సభ్యులు, సూర్యాపేట జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాజీ శాసన మండలి సభ్యులు అన్న కన్నె ప్రభాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్న కొంచెం వెనకాల జరగాలి, జరగాలి, ఇబ్బంది పెట్టద్దు ముందర నాయకులు, ప్లీజ్ ప్లీజ్ దయచేసి సహకరించండి ముందర ప్లీజ్ ప్లీజ్ దయచేసి సహకరించండి ప్లీజ్. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ద్వారా వాళ్ళందరికీ. మరి అదేవిధంగా టైం అయిపోయింది అంటుడు మన జగదీష్ అన్న, నేను ఒకటే నిమిషం మాట్లాడతా. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా టిఆర్ఎస్ పార్టీ నాయకులతోటి ఎవడన్నా పెట్టుకుంటే మాడి మసైపోయేది. ఏదో అనుకున్నారు, ఏమో అనుకున్నారు, ఏదో జరుగుతుంది అనుకున్నారు కాంగ్రెస్, ఏమి జరగలే, మోసం జరిగింది. రాహుల్ గాంధీ ఏమో ఓట్ చోరీ అని తిరుగుతున్నాడు, రాహుల్ గాంధీ ఏమో ఓట్ చోరీ అని తిరుగుతున్నాడు. ఈడ ఈడ రేవంత్ రెడ్డి ఏమో బ్యాలెట్ చోరీ అని తిరుగుతున్నాడు. బ్యాలెట్ చోరీ బ్యాలెట్ చోరీ చేసి మనకు రావాల్సినటువంటి సర్పంచులని అక్రమంగా గుంజుకొని ఇంకా వెయ్యి నుంచి పదిహేను వందల సర్పంచులు మనకు రావాల్సిన గుంజుకున్నారు ఈ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు. నిజంగా కూడా మనం జరిపినట్టు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపితే ఈ రాష్ట్రంలో అరవై శాతం బీఆర్ఎస్ పార్టీ గెలిచేది. కానీ మనం గుంజుకోవడానికి ప్రయత్నం చేసినా ప్రతి కార్యకర్త, ప్రతి బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టిన ప్రతి ఒక్కరు కూడా శ్రమ ఓర్చి వ్యక్తికి కిడ్నాప్ చేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రి అనుచరులైనటువంటి ఆయన సహకారంతో ఏం చేసిండ్రు, ఉత్సాహాపించిండ్రు. దాన్ని గుర్తుగా పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా కోరుతున్నా, దయచేసి అందరూ కూడా మళ్ళా టిఆర్ఎస్ పార్టీని జెండా గెలిపించుకొని టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.